అంతరిక్ష యానం చరిత్రలో ఎందరో దిగ్గజాలుంటారు. కానీ కొందరి పేర్లు మాత్రం నక్షత్రాల్లా మెరుస్తూ ఉంటాయి. అలాంటి ఒక ప్రకాశవంతమైన నక్షత్రమే సునీతా విలియమ్స్. ఈరోజు మనం ఆమె కెరీర్లోనే చివరిది, ఇంకా చెప్పాలంటే అత్యంత సవాలుతో కూడుకున్న ఒక మిషన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది పట్టుదల, సాంకేతిక వైఫల్యం, అన్నింటికీ మించి అసాధారణమైన నాయకత్వానికి సంబంధించిన ఒక అద్భుతమైన కథ. అంతా అనుకున్నట్టే మొదలైంది. ఒక కొత్త స్పేస్ క్రాఫ్ట్ను టెస్ట్ చేయడానికి కేవలం 8 రోజుల పాటు సాగే ఒక చిన్న మిషన్ అది. కానీ అంతరిక్షంలో అనుకున్నవి అనుకున్నట్టు జరగవు కదా. ఒక్క క్షణంలో ప్లాన్స్ అన్నీ తలకిందులవ్వచ్చు. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. కేవలం 8 రోజుల పాటు జరగాల్సిన ఒక సాధారణ మిషన్ దాదాపు 9 నెలలు, అంటే 286 రోజుల పాటు సాగే ఒక ఊహించని పరీక్షగా ఎలా మారింది? ఇంత పెద్ద మార్పు వెనుక ఉన్న కారణాలేంటి? పదండి, ఈ అద్భుతమైన కథలోకి వెళ్లి అసలు విషయాలేంటో చూద్దాం. అయితే ఈ సంక్షోభాన్ని, దాన్ని ఎదుర్కొన్న ఆ నాయకురాలిని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా కెప్టెన్ సునీతా విలియమ్స్ గురించి తెలుసుకోవాలి. అసలామె ఎవరు? ఇంతటి క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొనేంత ధైర్యం, నైపుణ్యం ఆమెకెలా వచ్చాయి?
ఆమె కథ మొదలైందే ఆకాశంలో. మొదట ఆమె యుఎస్ నేవీలో ఒక అత్యంత నైపుణ్యమున్న ఏవియేటర్. అక్కడి నుండి ఆమె ఎలైట్ టెస్ట్ పైలట్గా ఎదిగారు. అంటే కొత్త విమానాలను వాటి లిమిట్స్ వరకు తీసుకెళ్లి పరీక్షించేంత ధైర్యవంతురాలు. ఈ అపారమైన అనుభవమే 1998లో ఆమె నాసా వ్యోమగామిగా ఎంపికవడానికి దారితీసింది.
ఆమె అనుభవాన్ని మనం మాటల్లో చెప్పలేం. ఈ నంబర్ చూడండి, 608. అంటే ఆమె తన జీవితంలో దాదాపు 2 ఏళ్లు భూమికి దూరంగా అంతరిక్షంలో గడిపారన్నమాట. ఇది నాసా చరిత్రలోనే ఒక వ్యోమగామి అంతరిక్షంలో గడిపిన రెండవ అత్యధిక సమయం. అంతేకాదండోయ్, ఇది కేవలం స్పేస్ క్రాఫ్ట్లో లోపల కూర్చుని గడిపిన సమయం కాదు. ఈ నంబర్ చూడండి, 62 గంటల 6 నిమిషాలు. ఇది ఆమె స్పేస్ వాక్ చేసిన సమయం, అంటే అంతరిక్ష శూన్యంలో బయటకొచ్చి పనిచేసిన సమయం. ఇదొక మహిళ సాధించిన ప్రపంచ రికార్డ్. ఆమె ధైర్యానికి, నైపుణ్యానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఏముంటుంది?
సరే, మన కథానాయక ఎంత గొప్పవారో తెలిసింది కదా. ఇప్పుడు ఆమె చివరి మిషన్కు తిరిగి వెళ్దాం. ప్రశాంతంగా ముగియాల్సిన మిషన్ ఎందుకు, ఎలా దారి తప్పింది, అసలు ఈ స్టార్లైనర్ సంక్షోభం వెనుక ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి గొలుసు కట్టులా వచ్చాయి. జూన్ 5న ప్రయోగం బాగానే జరిగింది. కాని స్పేస్ స్టేషన్కు దగ్గరవుతున్నప్పుడు మొదట ప్రమాదకరమైన హీలియం లీకులు బయటపడ్డాయి. హీలియం అనేది ఇంజన్కు ఇంధనాన్ని పంపించడానికి చాలా అవసరం. అది లీక్ అవ్వడం చాలా ప్రమాదం. ఆ తర్వాత స్పేస్ స్టేషన్కు అతుక్కునే ప్రయత్నంలో స్పేస్ క్రాఫ్ట్ను కంట్రోల్ చేసే 5 కీలకమైన థ్రస్టర్లు, అంటే చిన్న రాకెట్లు, ఉన్నట్టుండి పనిచేయడం ఆపేశాయి. ఇక చివరికి ఆగస్టు 24న నాసా ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. సిబ్బంది ప్రస్తుతానికి భూమికి తిరిగి రాలేరు, అంతరిక్షంలోనే ఉండాలి.
అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, వాళ్లు సేఫ్గా స్పేస్ స్టేషన్కైతే చేరుకున్నారు, కానీ వాళ్లను తిరిగి భూమికి తీసుకురావాల్సిన ఆ స్పేస్ క్రాఫ్ట్ మీదే ఇప్పుడు నమ్మకం లేదు. అందరి మదిలో మెదులుతున్న అతిపెద్ద ప్రశ్న ఇదే: ఈ స్పేస్ క్రాఫ్ట్లో తిరిగి భూమికి రావడం నిజంగా సురక్షితమేనా?
ఈ స్లైడ్ ఆ టైంలో జరిగిన భీకరమైన చర్చను కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఒకవైపు స్పేస్ క్రాఫ్ట్ తయారీదారు అయిన బోయింగ్ థ్రస్టర్లు కేవలం వేడెక్కాయని, తిరిగి రావడానికి ఒక్కసారి మండాలి కాబట్టి అవి పనిచేస్తాయని వాదించింది. మరోవైపు ఛాలెంజర్, కొలంబియా లాంటి ఘోరమైన ప్రమాదాల నుంచి పాఠాలు నేర్చుకున్న నాసా చిన్న రిస్క్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేదు. వ్యోమగాముల భద్రతే తమకు ముఖ్యమని తేల్చి చెప్పింది.
ఈ నిర్ణయంతో కథ ఒక కొత్త మలుపు తీసుకుంది. ఇది చిక్కుకుపోయిన వ్యోమగాముల కథ కాదు. ఇది ఒక సంక్షోభాన్ని ఒక నాయకురాలు తనకనుకూలంగా ఎలా మార్చుకుందనే కథ.
భూమ్మీద మనందరం అనుకున్న ప్రశ్న ఇదే: సునీతా విలియమ్స్ నిజంగా అంతరిక్షంలో చిక్కుకుపోయారా? కాని ఆమె ఆలోచనా విధానం మాత్రం దీనికి పూర్తిగా భిన్నంగా ఉంది.
ఆమె ఏం చెప్పారో చూడండి. ఆమె మాటల్లోనే వినండి. ఇది నా సంతోషకరమైన ప్రదేశం. ఇది బోనస్ సమయం. ఆమె తన పరిస్థితిని ఒక ఆపదలా కాకుండా అంతరిక్షంలో ఇంకాస్త ఎక్కువసేపు గడిపేందుకు దొరికిన ఒక గోల్డెన్ ఛాన్స్లా చూశారు. ఆమె మానసిక స్థైర్యం, ఆ దృక్పథం నిజంగా అద్భుతం.
ఆమె ఊరికే ఖాళీగా కూర్చోలేదు. ఆ అదనపు సమయంలో ఏకంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కే కమాండర్గా బాధ్యతలు తీసుకున్నారు. అంతేనా, ఇంకా స్పేస్ వాకులు చేసి తన పేరు మీదే ఉన్న వరల్డ్ రికార్డును తనే బద్దలు కొట్టారు. దీన్నే గదా ఒక సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకోవడం అంటారు.
దాదాపు 9 నెలల తర్వాత ఆమె సురక్షితంగా భూమికి తిరిగి వచ్చారు. కాని ఆమె కథ అక్కడితో అయిపోలేదు. ఆమె పదవీ విరమణ, ఆమె మనకు మిగిల్చిన వారసత్వం, ఆమె ప్రయాణంలో మరో ముఖ్యమైన అధ్యాయం.
ఆమె కెరీర్ మొత్తం చూస్తే ఓర్పు అనేది ఆమెకు మరో పేరనిపిస్తుంది. 2006లో ఆమె అంతరిక్షంలో మారథాన్ పరుగెత్తిన మొట్టమొదటి వ్యక్తి అయ్యారు. 2012లో ఏకంగా ట్రయాథ్లాన్ను పూర్తి చేశారు. ఇక ఆమె చివరి మిషన్ 286 రోజులతో అమెరికా చరిత్రలోనే ఆరవ సుదీర్ఘ అంతరిక్ష యాత్రగా నిలిచి చరిత్ర సృష్టించింది.
పదవి విరమణ చేశాక ఆమె ప్రయాణం ఆమెను ప్రపంచంలో మరో మూలకు తీసుకువెళ్ళింది. అదే భారతదేశంలోని ఆమె పూర్వీకుల గ్రామమైన ఝులసన్కు. అది కేవలం ఒక పర్యటన కాదు, అది ఎన్నో భావోద్వేగాలతో కూడిన ఒక మరపురాణి ప్రయాణం.
ఈ విషయం వింటే నిజంగా గూస్ బంప్స్ వస్తాయి. ఆమె అంతరిక్షంలో ఉన్న ఆ 286 రోజులు జులసన్ గ్రామస్తులు ఆమె క్షేమంగా తిరిగి రావాలని ఒక ఆలయంలో అఖండ జ్యోతిని వెలిగించి రోజూ ప్రార్థించారు. వాళ్ళు ఆమెను తమ సొంత బిడ్డలా భావించారు. ఆమె తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు చేసుకున్న సంబరాలు దీపావళి పండుగను మించిపోయాయట.
అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు ఒక మనిషి ఆలోచనా విధానం ఎలా మారిపోతుందో ఆమె మాటలే చెబుతాయి. పైనుంచి భూమిని చూసినప్పుడు దేశాల మధ్య గొడవలు, సరిహద్దులు ఎంత అర్ధరహితంగా అనిపిస్తాయో ఆమె చెప్పారు. మనమందరం ఒకే చిన్న గ్రహం మీద కలిసి ఉన్నామని ఆమెకు అర్థమైంది. ఈ అద్భుతమైన అనుభూతినే ఓవర్వ్యూ ఎఫెక్ట్ అని పిలుస్తారు.
చివరిగా సునీతా విలియమ్స్ కెరీర్ మనందరికీ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తోంది. అంతరిక్ష ప్రయాణంలో అసలైన సవాలు టెక్నాలజీ కాదు, మనిషి యొక్క సంకల్పం, పట్టుదల. ఒక వైఫల్యాన్ని చారిత్రాత్మక విజయంగా మార్చిన ఆమె కథ భవిష్యత్తరాల వ్యోమగాములకు ఎలాంటి స్ఫూర్తినిస్తుంది? ఆమె వారసత్వం మనల్ని నక్షత్రాల అవతల ఇంకెక్కడికి తీసుకువెళుతుందో కదా? ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న.